రైతులకు అండగా కూటమి ప్రభుత్వం, mla ముప్పిడి. అన్నదాత సుఖీభవ రైతు సభ ఏఎంసీ చైర్మన్ ప్రమాణ స్వీకారంలో పాల్గొన్న ఎమ్మెల్యేలు, తెలుగుదేశం సీనియర్ నాయకులు. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గంలోని సూపర్ 6 సూపర్ హిట్ అన్నదాత సుఖీభవ విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్న కొవ్వూరు శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు, తెలుగుదేశం సీనియర్ నాయకులు, ఆంధ్ర షుగర్ జేఎండి పెండ్యాల అచ్యుతరామయ్య సుమారు 300 ట్రాక్టర్లతో విజయోత్సవ ర్యాలీని చాగల్లు గ్రామం నుండి భారీ ర్యాలీగా మీనానగరం, పంగిడి, కాపవరం, దొమ్మేరు మీదుగా కొవ్వూరు పరిమి కళ్యాణ మండపం వరకు అన్నదాత సుఖీభవ రైతు విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. అనంతరం రైతు సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంతో పాటుగా కొవ్వూరు అగ్రికల్చరల్ మార్కెట్ కమిటీ చైర్మన్గా నియమితులైన నాదెండ్ల శ్రీరామ్ చౌదరితో పాటు వైస్ చైర్పర్సన్ డైరెక్టర్లతో ఆంధ్ర షుగర్స్ జేఎండి పెండ్యాల అచ్యుతరామయ్య ఆధ్వర్యంలో mla ముప్పిడి వెంకటేశ్వరరావు ప్రమాణ స్వీకారం చేయించారు. శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్రంలో సుపరిపాలన సాగుతోందని, సూపర్ 6లో ప్రతి పథకాన్ని అమలు చేయడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని, అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ప్రతి రైతుకు సంవత్సరానికి 20,000 వరకు ఆర్థిక సహాయం ప్రభుత్వం అందిస్తుందని అన్నారు. పెండ్యాల అచ్యుతరామయ్య మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజలకు, రైతుల అభ్యున్నతికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. ఏఎంసీ చైర్మన్ నాదెళ్ల శ్రీరామ్ మాట్లాడుతూ తెలుగుదేశం నాయకులకు అభినందనలు తెలియజేశారు. కొత్తగా మార్కెట్ యార్డుకు భవన నిర్మాణానికి తన వంతు కృషి చేస్తానని, రైతులకు అన్ని విధాలుగా అండగా ఉంటానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం సీనియర్ నాయకులు అల్లూరి విక్రమాదిత్య, తణుకు శాసనసభ్యులు ఆరమిల్లి, ఆంధ్రప్రదేశ్ స్టేట్ కోఆపరేటివ్ సొసైటీల చైర్మన్ గన్ని వీరాంజనేయులు మరియు దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్, తూర్పుగోదావరి జిల్లా బీజేపీ అధ్యక్షులు పిక్కి నాగేంద్ర పాల్గొన్నారు. ఏఎంసీ చైర్మన్ నాదెండ్ల శ్రీరామ్ చౌదరిని ఏఎంసీ నూతన కార్యవర్గానికి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో 3 మండలాల కూటమి నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కొవ్వూరు
కొవ్వూరు చైర్మన్గా
రాజ్యాంగమునకు బద్ధుడనై, చట్టబద్ధముగా, నిస్వార్థముతో, నిజాయితీగా, బంధుప్రీతికి అతీతముగా, ప్రజాసేవ మరియు రైతు సేవయే
బద్ధుడనై, చట్టబద్ధముగా, నిస్వార్థముతో, నిజాయితీగా, బంధుప్రీతికి అతీతంగా, ప్రజాసేవ మరియు రైతు సేవయే ధ్యేయంగా
ధ్యేయంగా పరిపాలన చేయగలనని,
పరిపాలన చేయగలనని,
మార్కెట్ కమిటీ కొవ్వూరు
మార్కెట్ కమిటీ కొవ్వూరు అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తానని,
అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తానని, మనసా వాచా దైవ
Incoming voice call from Andhra Prabha New Kovuru on SIM SIM 2.
ప్రమాణం చేయుచున్నాను.
నెలలు కావస్తున్నటువంటి క్రమంలో ఈరోజు ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో, సూపర్ 6 కానీ, అభివృద్ధి కానీ, సంక్షేమాన్ని కానీ రెండు కళ్ళుగా పెట్టుకుని వాళ్ళ ఆంధ్ర రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి నడిపిస్తున్న పరిస్థితి మనందరికీ తెలుసు. ఇప్పటికే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు ఏవైతున్నాయో 3,000 రూపాయలు చేస్తున్నటువంటి పెన్షన్ 4,000 రూపాయలు చేయడంలో కానీ, అదేవిధంగా ఏదైతే తల్లికి వందనం ఇస్తామని చెప్పని ఎన్నికల ముందు చెప్పామో అది ఎంతమంది పిల్లలు ఉంటే కనుక అంతమందికి ఇవ్వడంలో కానీ, ఆనాడు అన్నా క్యాంటీన్ రద్దు చేసిన పరిస్థితి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తే తిరిగి మళ్ళీ అన్నా క్యాంటీన్ మనంతా కూడా ప్రారంభించుకోవడంలో కానీ, ఈ మధ్యకాలంలోనే అన్నదాత సుఖీభవ పేరు మీద ఇవాళ రైతులందరిలో కూడా అకౌంట్లోకి డబ్బులు వేసాం. ఆనాడు జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు 12,500 రూపాయలు ప్రతి రైతు కుటుంబానికి వేస్తారని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 6,000 రూపాయలతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కేవలం 7,500 మాత్రమే ఇచ్చి చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. కానీ ఇవాళ ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాకముందు ఏదైతే ఇవాళ ప్రతి రైతు కుటుంబానికి కూడా 20,000 రూపాయలు చేస్తామని చెప్పి ఏదైతే మాట ఇచ్చారో అందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 6,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 14,000 రూపాయలు కలిపి 20,000 రూపాయలు ఇవాళ 3 దఫాలుగా అకౌంట్లో వేయడానికి సిద్ధపడుతూ ఈ మధ్య కాలంలోనే కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలతోటి ఇవాళ మీ అందరికీ రైతు సోదరులందరి అకౌంట్లో కూడా వేశారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ఏదైతే మన తెలుగింటి ఆడపడుచులకు ఈ రాష్ట్రంలో ఉన్న మహిళా సోదరులందరికీ కూడా ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చారో అందులో భాగంగానే స్త్రీ శక్తి పేరు మీద మొన్న ఆగస్టు 15వ తారీఖు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం కూడా ఇవాళ ఇచ్చేటువంటి ఘనత ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో పనిచేస్తా ఉందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మహిళలందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా కానీ, ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ బస్ స్టాండ్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కానీ ఇవాళ రోడ్లంటే బస్సులు చూస్తూ ఉంటే గతంలో వీళ్ళంతా కూడా వివిధ రూపాల్లో ప్రయాణాలు చేస్తూ ఉండేవారు. ఈ యొక్క బస్సులు ఉచిత ప్రయాణం పెట్టిన తర్వాత ఏ బస్సు కూడా ఇవాళ ఖాళీ లేకుండా అన్ని బస్సుల్లో కూడా ఇవాళ మన మహిళా సోదరులు వెళుతూ ఉన్నారని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా ఇవాళ రైతు సోదరులు కానీ గతంలో మనం చూడండి, 14-19 కాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతులకు ఇచ్చేటువంటి ఎరువులు కానీ, విత్తనాలు కానీ, వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లన్నీ కూడా డ్రిప్ కానీ, వ్యవసాయ పనిముట్లు కానీ, రైతు రథాలు కానీ ఇవాళ ఎక్కువ సబ్సిడీలకు ఇచ్చి రైతు సోదరులందరినీ కూడా ఆదుకున్న పరిస్థితి గతంలో చంద్రబాబు నాయుడు గారు చేశారు. మా రైతన్న రాజ్యం అని చెప్పినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు, నా బీసీలు, నా దళితులు అని చెప్పినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులను పూర్తిగా కూడా విస్మరించిన పరిస్థితి కూడా ఈ జగన్మోహన్ రెడ్డి చేశాడని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అక్కడ దాకా ఎందుకు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రైతు సోదరులందరినీ కూడా ధాన్యం కొనుగోలు చేసినటువంటి డబ్బులు కూడా ఇవాళ ఎన్డీఏ కూడా వచ్చిన తర్వాత 16,000 ఇవాళ లక్షల రూపాయలు ఇవాళ ప్రతి రైతు కూడా 16,000 కోట్ల రూపాయలు కూడా రైతుల అకౌంట్లోకి జమ చేశారని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. చిరిగిపోయిన సంచరిస్తూ మరి నచ్చినటువంటి రైస్ మిల్లుకి ధాన్యాన్ని కొనుగోలు చేసుకునే అవకాశం లేకుండా ఒక మండలానికి సంబంధించినటువంటి రైతుల్ని వేరే మండలానికి పంపిస్తూ రైతు సోదరులందరూ కూడా ఇబ్బంది పెట్టి ధాన్యం కొనుగోలు చేసిన డబ్బులు 6 నెలలకి సంవత్సరాలు కూడా వేసిన పరిస్థితి గతంలో జగన్మోహన్ రెడ్డి చేశాడు. కానీ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు సోదరులందరికీ కూడా 48 గంటల్లో డబ్బులు వేస్తానని చెప్పి 48 గంటల నుంచి 24 గంటలు తీసుకొచ్చారు. 24 గంటల నుంచి కేవలం 5-6 గంటల్లోనే ఇవాళ రైతు సోదరులందరి అకౌంట్లో కూడా డబ్బులు జమ చేసిన పరిస్థితి కూడా ఇవాళ ఎన్డీఏ కూటమి చేసిందని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఈ విధంగా ఒక పక్కనే అభివృద్ధిని, ఓ పక్కన సంక్షేమాన్ని, ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నారు. వీటితో పాటుగా ఈ రాష్ట్రంలో గతంలో ఏ ఒక్క పరిశ్రమ కూడా వచ్చిన పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉండగా ఉన్న పరిశ్రమలు కూడా బయటికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉండేది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దేశ విదేశాలన్నీ కూడా తిరుగుతూ యువకులందరినీ కూడా ఇవాళ ఈ రాష్ట్రంలో యువతకు ఉద్యోగాలు చేయాలన్న ఆలోచనతోటి పరిశ్రమలన్నీ కూడా తీసుకొస్తూ ఇవాళ ఈ రాష్ట్రాన్ని ముందు నడిపిస్తున్న వ్యక్తి ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నా. ఈ విధంగా రైతు సోదరులే కాదు, నిరుద్యోగులను కూడా మోసం చేసిన పరిస్థితి కూడా జగన్మోహన్ రెడ్డి చేశాడు.
తెలియజేసుకుంటున్నా. నన్ను వెన్నంటి ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తున్నటువంటి నా దైవం అచ్చిబాబు గారికి, అదేవిధంగా శివరామకృష్ణ గారికి, అదేవిధంగా టూ మెన్ కమిటీ సభ్యులు కంటపంటి రామకృష్ణ గారికి, చౌదరి గారికి, హరిబాబు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు నేను ఈ పదవిలో ఉన్నందుకు దీనికి ముఖ్య కారణం అచ్చిబాబు గారు. మా మీద ఎంతో నమ్మకంతో యువతని ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో యువతను ముందుకు తీసుకురావాలి, నెక్స్ట్ జనరేషన్కి ఇప్పటి నుంచే మనం నేర్పాలి, రాజకీయం ఎలా చేయాలి, ప్రజలతో ఎలా ఉండాలని ఆయన అనుకుని చాలామంది యువతని వివిధ పదవుల్లో తీసుకొచ్చి ఆయన కూర్చోబెట్టడం జరిగింది. సార్, ఈ వేదికగా నేను మీకు ఒకటే చెప్తున్నా, మీరు నా మీద పెట్టిన నమ్మకాన్ని, పార్టీ నా మీద పెట్టిన నమ్మకాన్ని ఎక్కడా కూడా ఒక 1% కూడా డివియేట్ అవ్వకుండా, నా వల్ల మీకు కానీ పార్టీకి కానీ చెడ్డ పేరు రాకుండా ఈ పదవిని నేను చేస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమం ఎంత సక్సెస్ అవడానికి కారణమైనటువంటి నా హితులు, సన్నిహితులు, స్నేహితులు అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా ఆహ్వానాన్ని మన్నించి ఎక్కడి వరకు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
అదేవిధంగా మేము చేసిన ఏర్పాట్లో ఎక్కడన్నా చిన్న పొరపాట్లున్నా అసౌకర్యాలున్నా మమ్మల్ని క్షమించాలని కోరుకుంటున్నాను. నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి వారి కార్యాచరణ ఉందో ప్రతి దాంట్లోనూ నా వంతు సాయంగా నేనేం చేయాలనేది ఖచ్చితంగా చేస్తూ పార్టీ పటిష్టతకు, పార్టీ అభివృద్ధికి సహసదా సర్వదా కృషి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
Long live Atchutababu garu. Thank you.